ఇద్దరు స్నేహితులు కలిసి అడవులో ఉన్న ఈ సొరంగం మార్గం ద్వారా లోపలికి వెళ్తారు. అయితే ఇక్కడ ఉన్న గుహలో ఖజానా విచ్చలవిడిగా ఉంటుంది. దీన్ని చూసి వీరు జాక్పాట్ కొట్టామంటూ ఆనందపడుతూ ఉంటారు. ఆ తరువాత వీరు ఇక్కడ ఉన్న ఖజానాను ఏరుకుంటూ ఉంటారు. ఇతడు పెట్టె తీసి చూడగా దాని నిండా బంగారం ఉంటుంది. అయితే గోడపై ఒక బాణం లోడ్ చేసి ఉంటుంది. ఈ వ్యక్తి ఖజానా ఏరుకుంటూ ఎదురుగా ఉన్న మెట్టుపై కాలు వేస్తాడు. ఇంతలో ఆ బాణాలు వచ్చి ఇతడికి గుచ్చుకుని ఇతడు కిందపడి చనిపోతాడు. దీన్ని చూసి ఇతడి స్నేహితుడు ఏమైందో చూద్దామని ఇతడి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇతడు కూడా అక్కడ ఉన్న మరో ట్రాప్ పై కాలు వేస్తాడు. దీంతో గోడలో నుండి పదునైన రాడ్డు వచ్చి ఇతడికి గుచ్చుకుంటుంది. ఇదంతా అటుగా వస్తున్న కుర్రాడు గమనిస్తాడు. ఇతడు కూడా లోపలికి వచ్చి ఏమి జరిగిందో చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ మరొక ఉచ్చు ఓపెన్ అవుతుంది. దీంతో ఇతడు కింద ఉన్న ఒక కత్తిని తీసుకుంటాడు. ఇతడి మీదకి పదునైన కర్రలు వస్తూ ఉంటాయి. ఇతడు ఆ కత్తితో వీటిని ఎదుర్కొంటూ ఉంటాడు. ఆ తరువాత గోడలో నుండి పదునైన శూలాలు బయటకు వస్తాయి. అలాగే రెండు పక్కల నుంచి ఈ గోడలు ఇతడి మీదకి వస్తూ ఉంటాయి. ఇక ఇతడు అక్కడి నుంచి తప్పించుకుని ఇనుప కంచెను పగల కొట్టుకుని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. అప్పుడు ఒక అమ్మాయి ఇతడి దగ్గర ఉన్న కత్తి లాక్కుని ఇతడి మీదకు మత్తు మందు కలిపిన సూదులు విసురుతుంది. దీంతో ఈ వ్యక్తి స్పృహ కోల్పోతాడు. అప్పుడు ఈ అమ్మాయి ఇతడి దగ్గర ఉన్న బంగారు నాణాలు చూస్తుంది. మిగతా స్టోరీ కావాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.